హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా హాల్లో అయితే గ్రాండ్ సెలబ్రేషన్ సెలబ్రేషన్ ఏంటనుకుంటున్నారా? ఈ క్రిస్మస్కి సెలబ్రేషన్ అన్నమాట. అంటే మన అన్ని స్టేట్లు వారు హైదరాబాద్ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇక్కడ గెట్ టుగెదర్ అనమాట. అలాగా క్రిస్మస్ అనమాట. దానికి మంచి ఓల్డ్ సిటీలో ఫేమస్ అయిన షా గోస్ షా గోష్ అని చెప్పాడు. ఆ బిర్యానీ అయితే వచ్చింది. ఇక్కడ మటను చికెన్ మొత్తం ఎనిమిది అండాలు అయితే వచ్చినాయి. ఐదు మటన్, మూడు చికెన్. ఇప్పుడు chicken biryani, mutton biryani, raita, gravy, అలాగే తిన్న వాళ్ళకి వెజ్, అన్ని ఐటమ్స్ వచ్చేసినాయి. ఇక ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాం. ఫంక్షన్ అయితే అది రన్ అవుతూనే ఉంది. భోజనం చేసిన తర్వాత కూడా రన్ చేస్తూనే ఉంటారు. అది ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం ఫ్రెండ్స్. మరి అలాగే మా వీడియోకి ఒక మంచి హైప్ ఇవ్వండి.
आवाज थोड़ा कमजोर है। हालेलुया। घबराने की जरूरत नहीं है, खाने का भी प्रबंध है, पानी का भी।
లెఫ్ట్ హ్యాండ్ కా
ఇటు చూడు, అన్ని కట్ చేయాలా? ఇగో హోటల్
లెఫ్ట్ హ్యాండ్ మా అబ్బాయి లాగా ఏమో కూడా లెఫ్ట్ హ్యాండ్తో.
లెఫ్ట్ హ్యాండ్ కానీ
వాళ్ళ కొడుకు కూడా పనిచేస్తున్నాడు. అరే అరే నాన్న ఇటు చూడురా, అరే అరే హాయ్ చెప్పు. ఏంటి బొట్టెట్టినావు ఏట్రా? రాములు వసంత మా ఓల్డ్ is gold.
ఇదంతా ఫుడ్డా వసంత?
ఇంకా ఉంది.
ఇదైతే ఫుడ్. మీరేం చేస్తున్నారు?
మా పంచ పొద్దు నుంచి చేపిస్తుండు ఇవాళ మమ్మల్ని.
పొద్దు నుంచి చేపిస్తున్నారా? ఏం పొద్దు నుంచి ఆనియన్సే కట్ చేస్తున్నారండి?
ఆ?
పొద్దు నుంచి ఆనియన్సే కట్ చేస్తున్నారా?
ఆ, ఇప్పుడే కట్ చేసి పదకొండు గంటలకు వచ్చాక పన్నెండు గంటలకు వచ్చాక.
హేమంత్, వీడి పేరు హేమంతేనా?
ఆ.
ఏరా హేమంత్?
ఎవరు లేరు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కోపిస్తున్నా. Biryani,
biryani.
Chicken biryani, mutton biryani అదొకటి. మళ్ళీ ఇప్పుడు అయింది కదా, సాయంత్రం అన్ని పార్సిల్ అంటే ఒక మిగిలితే
ఇక్కడైతే వెనకాల ఇప్పుడు దాకా రిహార్సల్స్ చేశారు, డ్యాన్స్ ప్రాక్టీస్ చేశారు. ఇక్కడ వరకు ఒక గ్రూప్ వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఇప్పుడే స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు.
చాకోస్.
చికెన్ బిర్యానీ ఒకవైపు, మటన్ బిర్యానీ ఒకవైపు పెడుతున్నారు.
ఒక్క నిమిషం.
గట్టిగా చెప్పు.
Hyderabad special mutton dum biryani
Mutton dum biryani.
షాకోస్.
ఆహా, చూసారా, రెండు కలిసిపోకుండా ఉండడానికి మటన్ బిర్యానీకి ఎమ్ అని పేరు రాశారు, చికెన్ బిర్యానీకి సి అని పేరు రాశారు. అంటే అం- అండాలన్నీ ఒకలానే ఉన్నాయి కదా, ఐడెంటిఫై చేయడానికి అన్నమాట ఈజీగా.
మటన్ దాని మీద ఉంది చూడు.
పి అంటే పెరుగు చట్నీయా? ఇప్- మనకి రెస్టారెంట్ నుంచి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ రెండు వచ్చేసినాయి. పెరుగు చట్నీ ఇంకా మిర్చి కసాలని అనుకుంటా. పెరుగు కూడా అవైలబుల్గా ఉంది.
ఆ గిన్నె ఒకటి తెమ్మంటే ఇక్కడే ఉంది, కిందే ఉంది. తోమిన తర్వాత
అన్న రమ్మని సైజ్ పెట్టుకున్నా.
చేస్తాం బకెట్, ఎందుకంటే పంపించారు గ్రేవీ. ఇదిగో రైతా గ్రేవీ, గ్రేవీ
కర్రీ అది
అంటే మన వెజ్ వాళ్ళకా,
ఎవరైనా తినచ్చు. దాన్ని దాన్ని సపరేట్ పెట్టు.
అందుకే బౌల్స్ ఏ సాల్ట్కి స్పూన్లు, చిన్న స్పూన్లు రెండు, చిన్న స్పూన్లు రెండు.
వెజ్ వాళ్ళకి సాల్టా?
ఇదిగో ఇటు చూడు, ఇలాంటి చారు గంటలు ఒక నాలుగు గడుగు.
పెరుగు చట్నీ లేదనుకొని ఉల్లిపాయలు కొత్తిమీర అన్నీ కట్ చేపిచ్చారు మా వారు.
ఇదిగో అక్కడ ఆకులు.
ఆకులైతే చక్కగా ఇలాగ బంచెస్ కింద పెట్టేసేసారు. ఇదైతే సలాడ్, ఆనియన్స్, బీట్రూట్, క్యారెట్, కీరా, నింబు ఇవైతే సలాడ్ కింద పెట్టేశారనమాట.
కూరగాయలకి గ్రేవీ, కూరగాయలకి కర్రీ. ఇది వెజ్, ఇది అక్కడికి అయిపోయింది. తర్వాత బాబు రామారావు ఈ రెండుది, ఈ రెండు ఆడ పెట్టుకో. స్టార్టింగ్ అట్ట
కౌంటర్ కౌంటర్ సెట్ చేస్తున్నారు.
అది పెరుగు బకెట్ పెట్టేసి అది గుల్లే గుల్లే
మీరేనా వడ్డిచ్చేది?
ఇట్లా ఇట్లా వసంతరాములు.
మీరేనా వడ్డిచ్చేది?
అంతే. నువ్వే వడ్డీ.
ఇది ఒక గంట ఇక్కడ ఇలాంటి గంటి ఇంకొకటి, అంటే ఇంకో బకెట్, ఇంకో బకెట్, ఆ బకెట్ అక్కడ పెట్టి లాస్ట్ చూడండి తర్వాత బిర్యానీ మట్ట పెరుగు
హ్మ్.
బరాబర్ होता, कुछ भी नहीं होता। ये तीन इधर है, इधर है, మళ్ళీ వెజ్ అలాగే సవి ఖాళీ దహి तो बस है దానా इसमें गिलास इसमें डालो। ఒకటనా దానా అంటే మసిగట్లు ఉన్నాయిగా అమ్మా, ఎవరు తీసి పోసేయండి. ఏ బుజ్జి, ఎవరు తీసి పోసేయండి దేంట్లో దాంట్లో దానా పట్టు మటన్ పెట్ట మటనే ఇది అక్కడ కాదు, అడిగి పోసుకో, అడిగి పోసేయండి. వెజ్ లాస్ట్లో, వెజ్ లాస్ట్లో. అమ్మా ఏ భయ్యా భయ్యా లేడీస్ అలాగా, జెంట్స్ అలాగా, జెంట్స్ ఎలాగా భయ్యా, జెంట్స్ ఎలాగా. ఆహా, జెంట్స్ ఇటు వచ్చేయండి. అవి కూడా పోతాడు. చికెన్ బిర్యానీ
హ్మ్.
బాగుంది, మంచి చక్కగా స్మూత్గా.
అలాగే మటన్ బిర్యానీ
రెండు కలిపి ఒక్క స్టాక్లో పెట్టించేస్తున్నావా?
సూపర్.
బాగున్నాయా?
Chicken and mutton smooth, చాలా బాగుంది, Very nice.
um. ఉమ్. సరే ఓకే అయితే ఇది నా స్టాక్ పక్కన ఉన్నది. అయిపోయిందా?
లాస్ట్ पूरा तुम्हारे के। हाँ अच्छा मैं भी ये पहले थोड़ा आदमी आया नहीं। हाँ हाँ आया, पहचान लिया। थोड़ा बस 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 हाँ हेलो हाँ పోయితే లేకలేదు, వేడి చల్లారిపోద్ది. తినాలంటే రమ్మనాలి. దెబ్బ తీసిరా, దెబ్బ తీసిరా, ఒకటి సరిపోదు వచ్చేస్తే రాములా పెరుగు పెరుగు మొత్తం రెండు ఒకటి చేసి ఒకటి తీసే పెరుగు తీసే.
డబ్బు తెచ్చింది ఖాళీ చేసి ఇచ్చి వెళ్ళిపోతారు. తర్వాత టేబుల్ అని పీకేసి తిన్నావా? తీసావా? తీసే. తర్వాత ఇదిగో ఇందులో కర్రీ ఒకటి పోయాలి, చాట్ అది తేవాలి, కేక్ కాదు. మీ ఆవిడ నువ్వు వస్తున్నావుగా, ఇదిగో వాళ్ళు అంటున్నారు అది కేక్ కాదు కాదు దేవాల మసాలా ఓకే కేక్
లాస్ట్కి రైస్ మిగిలిందా?
కథం అయిపోయింది. ఎనిమిది అండాల్లో మొత్తం రెండు పేషీలు మిగిలినాయి. మొత్తం పటాపటాలు ఆడుతుంది. కంకులు కంకులు మిగిలిపోతాయి అనుకున్నా.
ప్లేట్ తెచ్చు.
తిన్నావా?
తిన్నావా? ఏమండింది వదినా?
టేబుల్ మొత్తం ఖాళీ చేసా టపా టపా.
ఇప్పుడైతే ఫంక్షన్ అయిపోయింది, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. ఇంకా మా వారి హడావుడి అంతా ఇంత కాదు. ఇంకా పని అందరి చేత పని చేపిస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, కరుస్తూ ఉంటారు, పని చేపిస్తూ ఉంటారు.